ప్రముఖ messaging app Telegram CEO Pavel Durov మరోసారి వార్తల్లో నిలిచారు. పావెల్ దురోవ్ రష్యాకు చెందిన టెక్ జీనియస్. టెలిగ్రామ్ అనే మెసేజింగ్ యాప్ స్థాపించి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని ఆకర్షించాడు. కానీ ఇప్పుడు ఆయన పేరు టెక్నాలజీ కంటే ఓ వైరల్ న్యూస్ వల్ల తెగ ట్రెండింగ్ అవుతుంది. అదేంటో చూద్దాం. 15 ఏళ్ల పాటు తాను చేసిన స్పెర్మ్ డొనేషన్తో ప్రపంచవ్యాప్తంగా 12 దేశాల్లో 100 మంది పిల్లలకు జన్మనిచ్చారు. తాజాగా ఓ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మరో సంచలనమైన విషయాన్ని తెలిపారు. తనకి ఎంతో మంది శత్రువులు ఉన్నారని, అందుకే ఇప్పుడే వీలునామా రాయాల్సి వచ్చిందని తెలిపారు. ఈ టెక్ సీఈఓకి ఇంకా పెళ్లి కాలేదు. అయినప్పటికీ తనకి ముగ్గురు లైఫ్ పార్ట్నర్స్, వారికి ఆరుగురు పిల్లలు ఉన్నారు. ఈ ఆరుగురు పిల్లలతో పాటు తాను డొనేట్ చేసిన స్పెర్మ్ వల్ల పుట్టిన 100 మంది పిల్లలకు తన $20 బిలియన్ సంపదను వారందరికీ సమానంగా పంచుతానని వీలునామాలో రాశారు. గ్రేట్ కదా! అయితే ఈ సంపదను వారు 30 ఏళ్ళు వచ్చే వరకు పొందలేరు. 15 ఏళ్ల కిందట తన ఫ్రెండ్ అడిగిన హెల్ప్తో స్టార్ట్ అయింది ఈ స్పెర్మ్ డొనేషన్. అయితే ప్రజెంట్ ఇంకా చేయడం లేదు, కానీ ఆల్రెడీ స్టోర్ చేసిన దానితో ఇంకా పిల్లలు పుట్టే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.